బట్ ఐ లవ్ యు సింధు ప్రేమించలేదు సింధు ప్లీజ్ సింధు నేను బాగా చూసుకుంటా సింధు నిన్నెప్పుడు ఒక్క మాట కూడా అన్ను ఏ రాకుండా అర్థం చూసుకుంటాం ప్లీజ్ సింధు శ్రీలా చూడు ఫస్ట్ నువ్వు ఏడు పాపు నువ్వు చాలా మంచివాడివి నువ్వు అంటే నాకు చాలా ఇష్టం ఐ ఫీల్ వెరీ కంఫర్టబుల్ విత్ కానీ లవ్ లేదు శ్రీ మరి ఆ రోజు అలా పబ్లో ఎందుకన్నావు అర్థం కాలేదు నేనేమన్నాను మన ఇద్దరం వాష్రూమ్ లో ఉన్నప్పుడు ఐ లైక్ చెప్పలేదు చెప్పు సింధు ఐ లైక్ యు రినసెన్స్ అని చెప్పడానికి వచ్చాను ఓకే లెట్స్ టాక్ లైక్ అడల్ట్స్ మన ఇద్దరం కంట్రోల్ లేకుండా ఇలా చేసాం కానీ ఇది చిన్న విషయం ఇది మన ఫ్రెండ్షిప్ ని రోయిన్ చేయకూడదు వి కెన్ స్టిల్ బి గుడ్ ఫ్రెండ్ శ్రీ హర్షం తగ్గిన తర్వాత వెళ్ళు అన్ని చేసి నేను ఇప్పుడు ఫ్రెండ్ అంటాను మీద నోరేలా వచ్చిందిరా మేకప్ వేసి లిప్టిక్ వేసి అన్ని చూపించి మార్చి నిన్ను మాయ చేసిందిరా నమ్మించి గొంతుకోసిందిరా నీ ప్రేమను అర్థం చేసుకోపోవడం దాని కర్మరా దాని గురించి నువ్వేడ్తావెందుకురావు సరే మావయ్య వెళ్తున్నాను తను మాత్రం మంచి అమ్మాయి మావయ్య వర్షంలో తడవకపోతే ఎక్కడో చోట ఆగచ్చు కదరా జలుపు చేస్తే మళ్ళీ జ్వరం వస్తుంది అయ్యింది ఏదో అయ్యింది అమ్మాయిని మర్చిపోయి అమ్మ చూసింది సంబంధం చేసుకో on a forest spring has just begun ha! i got you honey ఏంటి హని ఈరోజు అలా ఓడిపోయాం ఏమైంది యు లుక్ డిస్టర్బ్ మీరు ఊరికి వెళ్ళినప్పుడు ఐ బాట్ శ్రీ హోమ్ ఫస్ట్ టైం లైఫ్ లో ఒక తప్పు చేశాను నువ్వు చదివిన కాలేజ్ నీ ఫ్రెండ్ సర్కిల్ని బట్టి నువ్వు ప్రాడ్ మైండెడ్గా ఉండొచ్చు కానీ ఇక్కడే పుట్టి పెరిగిన మిడిల్ క్లాస్ అబ్బాయిల మెంటాలిటీ వేరేలా ఉంటుంది ఒక అమ్మాయి వాళ్ళ వైపు చూసి నవ్వితేనే ఫైపోయినట్టు కలలు కంటారు అలాంటిది వాళ్ళు ప్రేమించిన అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ ఆన్సర్ వచ్చినప్పుడు ఇన్ టు హార్ట్ అండ్ డిస్టర్బ్స్ దెమ్ లాట్ ఫస్ట్ మే మిక్స్

ఫుల్ గా వాడేసుకొని ఇప్పుడు బ్రేక్ అప్ అంటుంది మా కొరుకు దానికి షాపింగ్ పెట్టిన డబ్బులతో మా ఊర్లో ఎకరం పొలం కూడా ఉంది బావా అమ్మ అందరు ఇంత కంటెంట్ కి అలవాటు పడి లోకల్ ఓటు ఇటుకెళ్ళని పట్టించుకోడం మానేసినా అరే మన తీసుకురా అరే ఇద్దాం కొంచెం దాం సెట్ అయిపోద్ది అరే అరే అంత కదా రా కొంచెం ఉంచారా బాబు scout out time కూడా క్యాషువలేనా మేడం గారు అన్ని చేస్తారంట అన్ని అంటే ఏంటి అదే కానీ అది ప్రేమ కాదంట ఊరికే క్యాషువల్ అంట అది నీకు చిన్న విషయం కావచ్చేమోనే కానీ నాకు అది పెద్ద విషయం నన్ను నీలా మా ఇంట్లో పెంచలేదే నిన్ను ప్రేమించాను కదా నన్ను నేనే నువ్వే నన్ను కొట్టు ఇది క్యాషులే అవును రా క్యాషువల్ గానే చేశాను అన్నట్టు మీ ఇంట్లో నువ్వు పద్ధతిగా పెరుగుంటే మనితరి మధ్య జరిగిన పర్సనల్ విషయాన్ని ఇలా అందరి ముందు చెప్పవు నువ్వు అనుకున్నట్టు నాది చీప్ క్యారెక్టరే అయితే మరి నాలో ఏం చూసి లవ్ చేశావు వీడు నేను అన్నీ చేశానని చెప్తున్నాడే అన్నీ అంటే ఏంటి జస్ట్ సెక్స్ మాట కూడా అనలేకపోతున్నా అది నీ మెచ్యూరిటీ లెవెల్ నీకు సెక్స్ అనేది పెద్ద విషయం కావచ్చు నాకు ప్రేమ ఇంకా పెద్ద విషయం నువ్వు లవ్ చేశానని చెప్పినప్పటి నుంచి నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టాయి లవ్ విత్ ఇప్పుడు చెప్తున్నా హేట్